అన్ని ఇచ్చి అన్ని ఆమె ఇచ్చిండు ఏది చేయలేదు ఏం జయలేదు అన్ని ఏది చేయలే ఏం చేసిండు ఏం చేసిండు చెప్పు ఆయన ఏమో ఇప్పుడు రైతులకు రైతు బాండ్ ఇస్తున్నా అంటుండు ఇచ్చిందా భూములు ఇన్నాం అంటావ్ ఇచ్చిండు భూములు లేననకే ఇచ్చిండు ఇది ఇప్పుడు అలానే ఉన్నాం మేము అలానే ఉన్నాం అలానే రెడ్డి ఇచ్చిన ఇంట్లోనే ఉన్నాం अरे అంత తొందర మొన్ననే ప్రకటించి అయిపోయింది ఆరు రెల్లలనే చేసిండు కంప్యూటర్ తోటి అంతేనా కంప్యూటర్లు కట్టిరా గెలిచినట్టు ఎవ్వరు అసలు ఎన్నుకుంటారు ఇట్లా ఓట్లకి ఆయనకుంటారుండదు మంచిగా ఉంటది చాలా మంచివాడు ఎడకారంగా మాట్లాడతారు మరి అట్లే మాట్లాడతారు మంచి పనులు చేస్తే ఆవిడైనా మాట్లాడతాడు మంచాన్ని మంచిగా అంటారు ఇప్పుడు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంటారు నేను చెడ్డదాన్ని చెడ్డదాన్ని అంటారు ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచోడు మంచో మంచోడు మంచోడు కాదు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలుసు నీకు నాకు తెలియదు మీరు చెప్తేనే కదా తెలుసు ప్రజలు అరే ఒక్కరి నోట ఒక్కరు తీరుగ రాదు కదా అందరు ఒక్క ఫోన్ పించిల్లు ఇస్తాడు ఇస్తుండు పించిండు నాలుగు వేలు ఇస్తుండు మాకు రెండు వేలు ఇస్తుండు కేసీఆర్ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తుండు నాలుగు వేలు ఇస్తుండు ిట్లో మొక్కంగిట్లో ఏమైనా ఉందో ఏమో పేసి చక్కగా పెట్టుకోమనారా మొక్క చెప్పు మస్తు కొట్టాలనిపిస్తుంది పనులను బట్టి చీరలు ఇస్తాడు ఇప్పుడు ప్రతి మహిళకు రెండు పడి చీరలు పెట్ట చీరలు మంచి చీరలు ఇస్తాడంటే మరి ఇయ్యలేదు అన్న పాడక Okay.